హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను వెజ్ దమ్ బిర్యానీ చేస్తున్నానండి. పన్నీరు ఇంకా మిల్ మేకర్, టమాటో, ఆనియన్స్ తీసుకున్నాను. ఇవి ఉన్న నా దగ్గర ఉన్న వెజిటబుల్స్ అయితే, ఇంకా పొటాటో ఇంకా బీన్స్ ఇలాంటివి ఏమైనా ఉన్నా వేసుకోవచ్చండి. నేనైతే వీటితో చేస్తున్నాను. ఎక్కువ పన్నీర్ తీసుకున్నాను, అలాగే మిల్ మేకర్ తీసుకున్నాను. ఇవన్నింటికి ఉప్పు, కారం, అలాగే కొంచెం మసాలా, పెరుగు పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నానండి. అదే రైస్ కూడా మనం నానబెడుతున్నప్పుడు ఇవి కూడా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి ఇలాగా ఆ క్లిప్ అయితే మిస్ అయింది ఒక్కొక్కటి యాడ్ చేస్తున్నప్పుడు. అలాగే నిమ్మరసం కూడా వేసుకున్నాను. పన్నీరు మాడిపోద్దని మనకు భయపడతాం కదా, అలా భయం మనకి మాడిపోకుండా చక్కగా కరెక్ట్గా అయితే వచ్చిందండి. ఈ వీడియో చూస్తే కనుక మీరు కూడా ఈజీగా ఇలా పన్నీర్ వెజ్ దమ్ బిర్యానీ అయితే ఈజీగా చేసేయచ్చు. ఇది అయిన తర్వాత పక్కన పెట్టుకుని అలాగే రైస్ కూడా నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి, బాస్మతి రైస్. ఈ రైస్ నానుతున్నప్పటికీ మనం మిగతావన్నీ ఆనియన్స్ అవన్నీ వేయించుకున్నాను. ఇదిగోండి వేయించుకున్న ఆనియన్స్. అదే ఆయిల్లో ఇప్పుడు మనం రైస్ అయితే ఉడికించేసుకుందాం. ఆనియన్స్ వేయించి తీసేసుకున్న తర్వాత ఇదిగోండి పెరుగు వేస్తాను. ఆ ఆనియన్స్ కూడా ఇందాక అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పన్నీరు అవన్నిటిలో కొన్ని ఆనియన్స్ కూడా వేసి వదిలేస్తున్నాను. ఇప్పుడు ఆనియన్స్ వేయించిన ఆయిల్ ఉంది కదా, మన రైస్ ఒకదానికొకటి అంటుకోకుండా పొడి పొడిగా రావాలి, ముద్ద అవ్వకుండా ఉండాలంటే ఇలా కొంచెం మనం రైస్ ఉడుకుతున్నప్పుడు ఆయిల్ యాడ్ చేసుకుంటాం కదా, ఆ ఆయిల్ ఏదో ఇలా మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్నదైతే ఆ ఫ్లేవర్ అంతా రైస్కి పట్టి మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. ఇంకో నేను ఇలాగ మన గరం మసాలాలో ఉన్న చెక్కలు, మిరియాలు, ఇంకా దాల్చిన చెక్క, ఈ బిర్యానీ ఆకు, ఇలా ఇవన్నీ వేసుకొని ఆయిల్లో జస్ట్ ఒకసారి అటు ఇటుగా స్మెల్ బయటకు వచ్చేటట్టు వేయించి పచ్చిమిర్చి కూడా వేసాను. అప్పుడు వాటర్ వేసేసి వాటర్ మరిగిన తర్వాత వాటర్ వేసి సాల్ట్ కూడా వేసేసి వాటర్ మరిగిన తర్వాత రైస్ వేసుకుంటాను. ఇదిగోండి ఇప్పుడు అదే చూపిస్తున్నాను. అవేం పూర్తిగా వేగనవసరం లేదు, జస్ట్ ఆయిల్లో అలా వేసి అటు ఇటు అని కొంచెం మనం అయితే నీళ్ళు పోసేసి సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ వాటర్ ఎలా ఉండాలంటే ఉప్పుగా ఉండాలి. మనం ఒకసారి టేస్ట్ చేస్తే కనుక ఉప్పుగా ఉన్నట్టు అనిపించాలన్నమాట. నార్మల్ ఉప్పు అయితే మనకి రైస్ ఉడికినప్పటికీ రైస్లోకి సరిపోదు. ఈ వాటర్ చాలా ఉప్పుగా, అబ్బా ఉప్పుగా ఉంది అనిపిస్తేనే మనకు సరిపోద్ది. ఒకసారి చెక్ చేసుకోండి, ఉప్పుగా ఉండేంత వరకు వేసుకోండి.
ఇలా బాగా కలిపేసుకొని ఉప్పు అంతా ఒకసారి చెక్ చేసుకొని మనం వాటర్ బాయిల్ అయ్యి తిరగబడేంత వరకు మరగబెట్టుకుందాం. ఈ గ్యాప్లో ఏం చేద్దామంటే ఇవన్నీ ఉన్నాయి కదా, మనం కళాయిలో కొంచెం ఎందులో బిర్యానీ చేయాలనుకుంటున్నామో అందులో ఇవన్నీ వేసి కొంచెం హాఫ్ బాయిల్ అయ్యే వరకు ఈ కుక్ చేసుకుందాం. కొంచెం అయితే ఆయిల్ వేసి ఇవన్నీ యాడ్ చేసుకున్నాను. వేసుకొని అలా కుక్ చేసుకుంటున్నాను. ఇటువైపు రైస్ ఉడుకుతుంది. అంటే అలాగని ఇది కర్రీ కూడా పూర్తిగా అయిపోనవసరం లేదు, ఈ పన్నీరు అంటుకుపోతుంటుంది. కొంచెం దగ్గర దగ్గరగా కలుపుతూ ఉంటే మనకి పన్నీర్ అయితే అంటుకోకుండా ఉంటుంది. ఇదిగోండి రైస్ వాటర్ మరిగాక రైస్ కూడా వేసాను, ఉడుకుతుంది. ఇప్పుడు ఈ రైస్ మనకి ఒక 60% కుక్ అయిన తర్వాత ఈ ఉడుకుతున్న కర్రీలో అయితే వేసేసి పైన మనం మూత పెట్టి కుక్ చేసుకుంటే సరిపోద్ది. మనం రైస్ ఉడికిస్తున్నప్పుడు ఎప్పుడు ఇంతలాగా ఫ్రీగా ఉడకాలి. కొంచెం అదే వాటర్ తక్కువగా ఇరికిరిగ్గా ఉడికితే కనుక అది మనకి ముద్దలా వచ్చేస్తుందండి. 100 రూపీస్ రైస్ అయినా కానీ ఇలా ఉడకబెట్టుకొని ఆయిల్ అది వేస్తే కనుక కరెక్ట్గా ఇలా వస్తుంది. ఇదిగోండి మన కర్రీ, మనం ఆ వెజ్జెస్ అన్నీ వేసి ఒక హాఫ్ బాయిల్ చేసుకున్నాం కదా, అప్పుడు ఈ రైస్ కూడా 60% ఉడికింది. ఇది ఇందు మీద యాడ్ చేసేసుకుంటున్నాం. ఈ రైస్ అంతా యాడ్ చేసేసుకున్న తర్వాత మనకి పన్నీరు అడుగును పట్టకుండా ఉండడానికి ఒక టీ గ్లాసు అన్ని ఈ రైస్ ఉడికిన వాటర్ వేస్తున్నాను, వేసాను నేనైతే. మనం ఇంత పలుకు మీద ఉన్నప్పుడు వేసుకుంటేనే మనకి పొడి పొడిగా వస్తుందండి. ఇదిగో ఇక్కడ నేను ఆనియన్స్ ఇంకా కొత్తిమీర లేదు పుదీనా యాడ్ చేసి ఇంకా నెయ్యి, ఈ నెయ్యి ఫ్లేవర్కి నిజంగా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఈ ఆనియన్స్, ఈ ఫ్రైడ్ ఆనియన్స్, ఈ నెయ్యి వల్లే మంచి బిర్యానీకి మంచి ఫ్లేవర్ అయితే యాడ్ అవుతుందండి. ఇంక ఇవన్నీ రైస్ అంతా వేసి ఇవన్నీ పైన పెట్టేసుకున్నాం కదా, పైన మూత పెట్టేసి ఆవిరి బయటకు పోకుండా పైన ఏదైనా వెయిట్ పెట్టేయడమే. నేనైతే గిన్నెతో నీళ్ళు పెట్టాను. ఇదిగోండి అయిన తర్వాత ఒకసారి అడుగుకి నుంచి పైకి తిరిగేసి చూస్తున్నాను. మనం సిమ్లో పెట్టి కరెక్ట్గా ఒక పావు గంట ఉంచుకుంటే సరిపోద్దండి. ఎందుకంటే కర్రీ కూడా హాఫ్ బాయిల్ అయిపోయింది, రైస్ కూడా హాఫ్ కన్నా ఎక్కువే కుక్ చేసుకున్నాం కదా. ఆ ఫ్లేవర్స్ అన్నీ ఒకదానికొకటి పట్టడం కోసం ఒక 15 మినిట్స్ సిమ్లో పెట్టి వదిలేస్తే సరిపోద్ది. ఇదిగోండి మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
ఇలా వచ్చింది, చాలా బాగా వచ్చిందండి కరెక్ట్గా చక్కగా. ఈ పన్నీర్ మనకి అది అంటుకుపోద్దని భయపడుతుంటాం కదా, దానికి మనం అసలు అంటుకుపోకుండా వేస్ట్ అవ్వకుండా పాడైపోకుండా ఇలా చక్కగా చేసుకోవచ్చు. కొంచెం టీ గ్లాసులు అంతా వాటర్ వేస్తే కనుక అడుగు పట్టదు, ఎందుకంటే అడుగున వాటర్ ఉంటుంది. అలా పావు గంటకి ఆ వాటర్లో అలాగా మనకి కరెక్ట్గా కుక్ అయిపోతాయి అన్నమాట. చూడండి చక్కగా పీస్ పీసులాగే ఉన్నాయి. రైస్ కూడా పొడి పొడిలాడుతూ విడిగా చక్కగా వచ్చింది. ఈసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఉంటానండి, బాయ్.